అక్టోబర్ 15వ తేదీ లోపుగా కన్యారాశి వారు ఈ ఒక్క పని చేస్తే చాలు, మీరు కోరుకునే జీవితం మీ సొంతం అవుతుంది. మీరు ఈ భూమండలం మీద ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని మిస్ కాకుండా చూడాల్సిందే. అక్టోబరు 15వ తేదీ లోపుగా కన్యారాశి వారు ఏ పని చేసినట్లయితే వీరి జీవితం బాగుంటుంది, వీరు కోరుకున్న జీవితం వీరికి సొంతం అవుతుంది, మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడుతుంది. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే నమ్మకంతో కాల్ చేయండి. వీరి యొక్క ఫోన్ నెంబర్ 9515688315. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే బాధపడవద్దండి. మీకున్న సమస్యలు, మీ వివరాలు అన్నీ కూడా గురువు గారికి ఫోన్ ద్వారా మీరు పంపించినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం అనేది లభిస్తుంది. కన్యారాశికి చెందినటువంటి వారికి అక్టోబర్ 15వ తేదీ లోపుగా మీ జీవితంలో ఒక్క పని చేయండి, మీ జీవితం మీరు ఊహించని విధంగా మారుతుంది. అంతేకాకుండా ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు దక్కుతాయి. కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఉత్సాహంగా పనిచేయండి. ఒక సంఘటన మీకు బాధను కలిగించవచ్చు కనుక జాగ్రత్తగా ఉండండి. వృత్తి వ్యాపారాల్లో పెద్దల యొక్క సూచనలు మీకు మేలు చేస్తాయి. కొత్త కోణంలో ఆలోచించే వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కనే ఉండి మనల్ని ఇబ్బంది పెట్టేవారు ఉన్నారండి కనుక జాగ్రత్త పడండి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడం మీకు మేలు. వ్యయం పెరగకుండా చూసుకోవాలి. ఇష్టదైవారాధన శుభప్రదం. తోటివారి సహకారంతో పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. శారీరక శ్రమ అనేది పెరుగుతుంది కనుక జాగ్రత్త. ఏ నిర్ణయం తీసుకున్నా సరే పెద్దలను సంప్రదించకుండా అసలు తీసుకోవద్దు. తొందరపాటుతో వ్యవహరిస్తే మీ సమస్యలు అనేవి తప్పకపోవచ్చు. ముఖ్యంగా దుర్గాదేవిని ఆరాధించడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. దుర్గాదేవి అనుగ్రహం మీకు ఈ సమయంలో పూర్తిగా లభించబోతోంది. మీరు ఈ ఒక్క పని చేసినట్లయితే మీ జీవితం ఊహించని విధంగా మారబోతుందని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి.
చూసారు కదండి, కన్యా రాశి వారు ఏ పని చేసినట్లయితే వీరి జీవితం అనేది మారబోతుంది మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు, కన్యా రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా చాలా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరు చాలా తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనస్సు కూడా వీరు కలిగి ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేచున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ కన్య రాశి వారు ఎప్పుడు కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కూడా ఉంటాయి వీరికి. జనసమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా వీరు సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను నెత్తిన ఎత్తుకుని చిరకాలము కూడా బాధపడుతూ ఉంటారు. కన్యారాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వీరే వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా అధికంగానే చేస్తూ ఉంటారు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో వీరు ఊహించని మార్పులు అయితే జరుగుతాయి. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది వీరికి కనిపిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కొత్తగా ఏ విషయాన్నైనా సరే ప్రారంభించేందుకు అనేక సార్లు ఆలోచించవచ్చు. అంత సులభంగా ఏ కార్యాన్ని వీరు మొదలు పెట్టరు. ఆరోగ్యం పైన శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. ఇతరులను సులభంగా ఆకట్టుకునేటటువంటి ఈ జాతకులు వీరికి ఉన్నటువంటి వాక్చాతుర్యంతో అందరినీ కూడా జయిస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. గౌరవం మర్యాద కొరకు పాటుపడుతూ ఉంటారు. ఇతరులు చిన్న మాట అన్నా సరే వీరు పడరండి. వీరికి స్నేహితుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు తన తప్పును సులభంగా ఎత్తి చూపే ఈ జాతకులు తమ తప్పులను గుర్తించినా సరే వాటిని సరిదిద్దుకోలేరు. ఇక మహిళల గురించి చూసుకున్నట్లయితే భాగస్వామ్యులను తమ చేతుల్లో పెట్టుకునేందుకు వీరు అధికంగానే శ్రమిస్తారు. ఆ విషయంలో వీరు సక్సెస్ అవుతారు కూడా. సమాజంలో ఈ రాశి మహిళలు పురుషుల కంటే ముందుంటారు. మహిళలు స్నేహితులు, బంధువులు సన్నిహితంగా ఉంటారు. ఇతరులపైన ఆధారపడి జీవితానికి వీరికి అసలు ఇష్టపడరండి. స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. అయినప్పటికీ ఎవరిని కూడా వ్యతిరేకించరు. పరిస్థితులకు తగినట్లుగా తమను తాము వీరు మార్చుకుంటూ ఉంటారు. మార్చుకునే సత్తా కూడా వీరు కలిగి ఉంటారు అని జ్యోతిష నిపుణులు అయితే చెబుతూ ఉన్నారండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి వారి తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నంలో చేసి చిక్కులు పడే అవకాశాలు ఉన్నాయి. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. వీరికి ఎప్పుడు చేయి చాపినా సరే వీరికి రుణం అనేది దొరుకుతుంది. అలా రుణాలు అధికంగా తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా ఇబ్బందులు కూడా పడవచ్చు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. వీరికి చిన్నతనంలోనే వివాహమైనటువంటి వారికి వీరి జీవితంలో అపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచి వీరు ఎక్కువ కాలం కూడా వేరే ఊరిలో అయితే ఉండలేరనే చెప్పాలి. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు అయితే వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయి. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలిగే గడసరితనము కూడా ఉంటాయి. ఈ రాశికి చెందిన వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన అలాగే జీర్ణకోశంలోకి సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహం కూడా వీరిలో అధికంగా ఉండును. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరికి అధికంగా ఉంటుంది. మొత్తం మీద ఈ కన్యా రాశి వారి ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. కన్యా రాశికి చెందినటువంటి వారు ధరించాల్సిన రత్నాల గురించి చూసుకున్నట్లయితే ఉత్తర నక్షత్రం వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానమిచ్చి ఉంగరపు వెలుగు ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వెలుగు వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్త నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర పూజ చేయించుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వెలుగు వెండిలో పొదిగిన పగడాన్ని ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యా రాశికి సంబంధించినటువంటి వారు మీ స్నేహితుల్లో కానీ మీ కుటుంబ సభ్యుల్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.